హాయ్ ఎవ్రీవన్, Dsc సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీలో మరి ప్రభుత్వం ఫామ్ వన్, ఫామ్ టూ వారికి మాత్రమే ఎయిట్ ఆప్షన్ ద్వారా అవకాశం ఇవ్వడం, ఫామ్ త్రీ, ఫామ్ ఫోర్ వారికి అవకాశం ఇవ్వకపోవడం వల్ల, అంటే national level and international level మాత్రమే, అంటే ఫామ్ వన్, ఫామ్ టూ వారికి మాత్రమే అవకాశం ఇవ్వడం, ఫామ్ త్రీ, ఫామ్ ఫోర్ వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడంతో, అంటే state level and zonal, district level వారికి అవకాశం ఇవ్వకపోవడంతో అభ్యర్థులు హైకోర్టు ఆశ్రయించడం జరిగింది. మరి ఎవరైతే పది మంది పిటిషనర్స్కి మాత్రం హైకోర్టు సానుకూల నిర్ణయం తీసుకుంటూ ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయాలని చెప్పడం జరిగింది. ఈ కేసు సంబంధించి మళ్ళీ నవంబర్ ఇరవై ఒకటికి వాయిదా వేయడం జరిగింది. అవుట్కమ్ ఫైనల్ అవుట్కమ్ బట్టి వీళ్ళ రిజల్ట్ ఆధారపడుతుందని, రిజల్ట్స్ కూడా కోర్టు తుది తీర్పుకు లోబడి ఉండాలని, ప్రస్తుతానికి వాళ్ళ డాక్యుమెంట్ పరిశీలన చేయాలని, వారిని అనుమతి ఇవ్వాలని పేర్కొనడం జరిగింది. వాస్తవానికి నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చేది ఉండే. ఎందుకంటే గతంలో కూడా కొన్ని నో ఇటీవల వెలువడ్డ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఈ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి కేసులు రన్ అవుతున్నాయి. ఆ కేసు సంబంధించి కూడా నవంబర్కి వాయిదా పడ్డది. మరి Dsc సంబంధించి కూడా అభ్యర్థులు వేసిన పిటిషన్ సంబంధించి నవంబర్కు వాయిదా వేయడం జరిగింది. మరి చాలామంది అడుగుతున్నారు, ఇది పిటిషన్ సంబంధించిందా లేకుంటే ఓవరాల్గా అంటే, ప్రస్తుతం అయితే కొన్ని తీర్పులకు, అంటే పిటిషనర్స్ అండ్ వాళ్ళ అడ్వకేట్ సంబంధించి వారు పేర్కొన్న అంశాలను బట్టి మాత్రం తీర్పులు వస్తాయి కాబట్టి ఇందులో కేవలం పిటిషనర్స్ మాత్రమే అన్నారు. సో మరి మిగతా అభ్యర్థులు కూడా ఈ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి రిజర్వేషన్ మరి వస్తుందా రాదా అంటే ఖచ్చితంగా విద్యాశాఖ నిర్ణయం ఆధారపడుతుంది. ఒకవేళ ఈ ఆర్డర్ అందరి అందరికీ ఫాలో అయితే స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి అందరికీ ఎలిజిబుల్ ఉంటుంది. అంటే ఆ సర్టిఫికేట్ బట్టి వాళ్ళు ఎలిజిబుల్ ఇస్తారు ఆర్డర్ ప్రకారం. లేదు అంటే మాత్రం మళ్ళీ అభ్యర్థులు కూడా హైకోర్టును ఆశ్రయించాల్సి ఉంటుంది. మరి మొత్తానికి స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి ఇది అంశం. మరి ఒకసారి మనం హైకోర్టు ఆర్డర్ చూస్తే, in view of the above reasons like the order date twenty nine two thousand twenty four ఉంది. అంటే సెప్టెంబర్ ఇరవై రోజు సంబంధించి జడ్జిమెంట్ వచ్చింది. అంటే జడ్జిమెంట్ కాపీ రావడం ట్వంటీ సిక్స్ రోజు వచ్చింది. Decision to the respondent petitioners herein the certificates verification and receive all the relevant document to be submitted by the petitioners for selection to the post of S G T. However, the result petitioner shall not be declared pending further orders the court. అంటే వీళ్ళ ఫలితాలు మాత్రం వెల్లడి చేయరాదు, కోర్టు తుది తీర్పు లోబడి ఉంటుందని చెప్పడం జరిగింది. ఏ కేసులో ఏ కేసులో అయినా ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఏ సంబంధించి జీవోలకు సంబంధించి అయినా ఏదైనా అంశాలకు సంబంధించి అభ్యర్థులు పిటిషన్ వేస్తే ఖచ్చితంగా తుది తీర్పు లోబడి ఉంటుందని చెప్తుంది. ప్రస్తుతానికైతే కోర్టు సింగిల్ బెంచ్ ఇవ్వడం జరిగింది. Next hearing twenty one November twenty two thousand twenty four ఉంది. అంటే నవంబర్ ట్వంటీ వన్ రోజు మళ్ళీ ఉంది. అప్పటి వరకు గవర్నమెంట్ కౌంటర్ దాఖలు చేస్తే దాని ప్రకారం వాదనలు ఉంటాయి. సో ఇది అప్డేట్. మరి కొంతమంది అభ్యర్థులు ఏమంటున్నారంటే, ఈ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి నవంబర్లో వాయిదా పడ్డదిగా, మరి జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ఎలా ఉంటుంది అని అంటే ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ అయినా కొన్ని ప్రత్యేక కేటగిరీలు ఉంటాయి. పిఎస్సి కావచ్చు, మిగతా ఇప్పుడు స్పోర్ట్స్ కావచ్చు, అలా రకరకాల కొన్ని స్పెషల్ కేటగిరీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏమైనా అంశాలు పెండింగ్ ఉన్నప్పుడు వాటికి మాత్రమే పక్కన పెట్టి మిగతా యథావిధిగా ఇస్తారు. గతంలో కూడా మనం చూస్తున్నాం, టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్లో వచ్చిన నోటిఫికేషన్ ఇప్పుడు కూడా టీఎస్పీఎస్సీ ఇస్తూనే ఉంది. అంటే ఏజెన్సీ ఏరియా కావచ్చు, అలా కొన్ని పెండింగ్ ఉంటే వాళ్ళు సపరేట్గా ఇస్తారు. సో జనరల్ ర్యాంకింగ్ దీనికి సంబంధం లేదు. కాకపోతే ఇప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి దీనిపైన మరి విద్యాశాఖ వాళ్ళు రివ్యూ చేసి వాళ్ళకు కూడా ఆర్డర్ కాపీ దాదాపు రేపు అందుతుంది కాబట్టి మరి జనరల్ ర్యాంకింగ్ సంబంధించి వాళ్ళు మెన్షన్ చేయాలా లేదంటే వెరిఫికేషన్ సంబంధించి చూసుకోవాలా అని వాస్తవానికి వెరిఫికేషన్లో చూసుకోవాలి. అందరి ఎవరైతే ఆప్షన్స్ పెట్టారో ఎస్ అండ్ నో, ఆ ఎస్ ప్రకారం నో ప్రకారం జనరల్ ర్యాంకింగ్ ఇచ్చి వన్ is three verification మాత్రం చూడాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ విద్యాశాఖ వారు గ్రూప్ వన్ సంబంధించి కావచ్చు, డిఎస్ సంబంధించి కావచ్చు, జనరల్ ర్యాంకింగ్ ఇవ్వకముందే ముందే వాళ్ళు సర్టిఫికెట్లు అప్లోడ్ చేయమన్నారు. అక్కడ ఈ సమస్య ఏర్పడ్డది. మరి రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. మొత్తంగా అయితే జనరల్ ర్యాంకింగ్ సంబంధం లేదు. ఇంకా చాలామంది అడుగుతున్నారు జనరల్ ర్యాంకింగ్ సంబంధించి మరి ఎందుకు ఆలస్యం అవుతుందంటే మనం మొన్నే చెప్పుకున్నాం, రకరకాల కారణాల వల్ల అటు విద్యాశాఖ మంత్రి అంటే సీఎం నుంచి సీఎం గారి నుండి మనకు ఇక్కడ Dsc పైన ఒత్తిడి లేకపోవడం, వాళ్ళు గ్రూప్ ఫోర్ Dsc మిగతా నోటిఫికేషన్లకు కలిపి చూడడం, అంటే డిసెంబర్లో ఇద్దామని, మరి డిసెంబర్లో ఇచ్చే పోస్టింగ్ ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రాసెస్ స్పీడప్ అయితేనే పోస్టింగ్ సాధ్యమవుతుందని మనం మొన్నే చెప్పుకున్నాం. ఖచ్చితంగా విద్యాశాఖ వారు కొంచెం స్పీడప్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఫైనల్కి పైన తప్పులు రివ్యూ చేసి కూడా ఇంతవరకు మరి దాన్ని మార్పులు చేయలేదు. ఖచ్చితంగా అది తొందరగా చేసి, అలాగే ఈ టెట్ సంబంధించి కావచ్చు, ఇతర అంశాలు ఏట్ ఆప్షన్ గతంలో ఇప్పటికే ఐదారు సార్లు ఇచ్చినా ఇప్పటికి కూడా అదే అంశాన్ని పట్టుకుని వాళ్ళు అట్లా ఉండడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకసారి క్లోజ్ అయిపోతే క్లోజ్ అని చెప్పాలి, కానీ పదే పదే వాళ్ళు అదే అంశాల చుట్టూ తిరుగుతూ ఎడిట్ ఆప్షన్ ఇస్తూ ఇంకా గందరగోళపరుస్తున్నారు. టెట్ మార్క్ సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు రెక్టిఫై చేసినప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ కొంతమంది అభ్యర్థులు వెళ్ళడం, ఇంకా ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకసారి రెండు సార్లు ఇస్తారు, ఇప్పటికే ఆరు సార్లు ఇచ్చినప్పటికీ విద్యాశాఖ వాళ్ళు పదే పదే ఎడిట్ ఆప్షన్ ద్వారా టైం వేస్ట్ చేయడం తప్ప ఇక్కడ ఏం లేదు. ఖచ్చితంగా విద్యాశాఖ వారు స్పీడప్ చేసి ఆల్రెడీ జనరల్ ర్యాంకింగ్ గత వారమే సిద్ధమైనప్పటికీ మరి ఇప్పుడు ఈ కోడ్ సంబంధించి కావచ్చు, ఈ స్పోర్ట్స్ సంబంధించి కావచ్చు, త్వరగా నిర్ణయం తీసుకొని రాబోయే వారంలో ఖచ్చితంగా రిజల్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఇప్పటికే మనం మన అభ్యర్థులు అందరూ కూడా ప్రకటించాం. ఖచ్చితంగా అక్టోబర్ ఐదు లోపు రిజల్ట్ రాకుంటే అక్టోబర్ ఐదు రోజు పెద్ద ఎత్తున Dsc అభ్యర్థులు ఆందోళన చేయబోతున్నారు. వచ్చే వారు కూడా ఆందోళన కొనసాగుతూ ఉంటాయి. మరి ఒక ఐదో తారీఖు వస్తేనే, ఐదో తారీఖు చేసిన తర్వాత మళ్ళీ ఒకవేళ విద్యాశాఖ వారు అదే కాలాపన వేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో Dsc వచ్చేవారు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి అభ్యర్థులను పెంచుతూనే ఉంటాం. కాబట్టి ప్రభుత్వం విద్యాశాఖ వారు స్పీడప్ చేసి ఖచ్చితంగా రిజల్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రిజల్ట్ ఇవ్వకుండా మాత్రం ఐదో తారీఖు పెద్ద ఎత్తున అభ్యర్థులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. సో ఇది friend latest update. Thank you.